Triple R cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగారు mega power star Ram Charan. ఆ తర్వాత వరుస సినిమాలతో నటిస్తూ దూసుకెళ్తున్నారు ఆయన. తాజాగా శంకర్ దర్శకత్వంలో నటిస్తున్న సినిమా పేరు గేమ్ చేంజర్. ఈ సినిమా కొన్ని సంవత్సరాల నుంచి షూటింగ్ జరుపుకుంటూనే ఉంటుంది. అయితే లేటెస్ట్గా ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న విషయం విదితమే. రేపు ఈ సినిమా తమిళ, తెలుగు, హిందీ వెర్షన్లో ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు mega power star Ram Charan cinema release అవుతూ ఉండడంతో తెలుగు ఇండస్ట్రీలోని టాప్ హీరోలందరూ రామ్ చరణ్కి ఆల్ the best చెప్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి కాల్ చేసి ఆల్ the best చెప్పారట స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. పలు రకాల సూచనలు సైతం ఇచ్చారట. ఇటీవలే పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా జరిగిన సంఘటనలు గుర్తు చేసుకున్నారట అల్లు అర్జున్ రామ్ చరణ్. దీంతో రామ్ చరణ్కి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా ప్రీమియర్ షోలు ఇప్పటికే ప్రదర్శితమవుతూ ఉన్నాయట. ముఖ్యంగా యుఎస్ఏ నుంచి గొప్ప టాక్ అయితే వచ్చింది. ఈ సినిమాలో రామ్ చరణ్ నటన చూసి అందరూ ఫిదా అవుతారని అక్కడి నుంచి తెలుగు వాళ్ళే కాకుండా అమెరికా అభిమానులు కూడా వైరల్గా న్యూస్ వైరల్ చేస్తున్నారు. ట్విట్టర్లో రామ్ చరణ్ పేరుతో నెంబర్ 1 ట్రెండింగ్లో కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో మరో సినిమాలో నటించనున్న విషయం విదితమే.